రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో డాక్టర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం, పక్కా బిల్డింగులతో సహా. హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ప్రజాభవన్లో ఉన్న జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే భవనంలో ప్రజాపాలన బిల్డింగ్లో ఒక అద్భుతమైనటువంటి స్టూడియో, ఆ స్టూడియో నిర్మించి ఆ స్టూడియోలో నుంచి best of the best teachers అంటే లెక్చరర్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బెస్ట్ లెక్చరర్స్, అవసరం అనుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి best of the best lecturers కూడా పిలిపించి ఆ సెంటర్లో అక్కడి నుంచి స్టూడియోలో కూర్చోబెట్టి లైవ్లో ఆన్లైన్లో ఎక్స్పర్ట్స్ అందరి చేత పాఠాలు చెప్పించేటువంటి వ్యవస్థని టెక్నాలజీని ఉపయోగించి ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ముందుగానే టైమింగ్స్ అనౌన్స్ చేస్తాం. ఏ క్లాస్ ఏ ఎన్ని గంటలకు మొదలవుతుంది, ఇంగ్లీష్ ఎవరు చెప్తారు, జనరల్ నాలెడ్జ్ ఎవరు చెప్తారు, మ్యాథమెటిక్స్ ఎవరు చెప్తారు, మిగతా సబ్జెక్ట్స్ అన్ని సైన్స్ మిగతా సబ్జెక్ట్స్ ఎవరెవరు చెప్తారు అనేది ముందుగానే టైమింగ్స్ అనౌన్స్ చేస్తాం. ఆ టైమింగ్స్ ప్రకారం వాళ్ళు అక్కడ పాఠాలు చెప్తా ఉంటే ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లో కూర్చుంటే ఎదురుగా పెద్ద స్క్రీన్ మీద ఆ పాఠాలు చెప్పే లెక్చరర్ సౌండ్ సిస్టంతో సహా మొత్తం కనిపించడం కాదు, వినిపించడం వినిపించడం కనిపించడం అన్ని అంటే ఎదురుగా ఉండి పాఠాలు చెప్పినట్టుగానే ఉంటుంది. సో ఏ నిరుద్యోగ యువతి యువకులు కూడా రూపాయి కట్టకుండా, కోచింగ్ ఫీజు కట్టకుండా ఆ సెంటర్స్లో వచ్చి కూర్చొని రాబోయే పోటీ పరీక్షలకి వాళ్ళు తయారు కావటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.